ఈ నిరీక్షణ చూస్తే ఎన్ని రైళ్లు కావాలో సగటున 400-500కు పైగా వెయిటింగ్ లిస్టు. మూడేళ్లలో కోటి మంది టికెట్ల రద్దు, అందులో 66% పైగా స్లీపర్ క్లాసు ప్రయాణికులు. కుటుంబంతో సహా గ్యాంగ్ టాక్ వెళ్లాలనుకున్న ధర్మరాజు రైలు టికెట్లకు ప్రయత్నిస్తే వెయిటింగ్ లిస్టు కనిపించింది. ప్రయాణానికి ఇంకా 20 రోజుల సమయం ఉంది కాబట్టి అప్పటి వరకు కన్ఫర్మ్ అవుతుందని నమ్మకం పెట్టుకున్నారు. బయలుదేరాల్సిన రోజు రానే వచ్చింది. కానీ టికెట్ కన్ఫర్మ్ కాలేదు. దాంతో ప్రయాణాన్ని రద్దు చేసుకోవాల్సి వచ్చింది. ధామా రైల్వే జోన్లో, దక్షిణ మధ్య రైల్వే జోన్లో గడిచిన ఇక మూడేళ్లలో ఏకంగా 1,09,00,000 మంది టికెట్లు రద్దయ్యాయి.
దక్షిణ మధ్య రైల్వే,
దీని ప్రకారం సగటున ఏడాదికి 36.3 లక్షల మంది రైలు ప్రయాణానికి దూరం అవుతున్నారు. ఈ లెక్కన ప్రయాణికుల ఇక్కట్లు తప్పాలంటే ఎన్నెన్ని రైళ్లు రావాలో రైల్వే శాఖ ఆలోచన చేయాలి.
మనము ఇది చూసుకుంటూ ఉంటాం ఎప్పుడైనా. ఇప్పుడు మనం ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో తిరుపతికి వెళ్తూ ఉంటాం, యావరేజ్గా తిరుపతికి వెళ్తూ ఉంటాం.
తిరుపతి.
ఎప్పుడో ఇది ఆగస్ట్ అయితే అక్టోబర్ నవంబర్లో టికెట్ బుక్ చేసుకుంటాం, టికెట్లు బుక్ కావు, వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది. మరి పలాని మండలానికి ఇంతమంది ఉన్నారని వైన్ షాపులు పెట్టి తాగిపిస్తున్న కేంద్ర రాష్ట్ర సర్కార్లో మరి ఎందుకో ఈ పబ్లిక్, సామాన్యమైన పబ్లిక్ పోయే స్లీపర్ క్లాసులు కావచ్చు, నార్మల్గా నిలబడిపోయేది కావచ్చు, కూర్చునేది పోయేది కావచ్చు, ఈ కనీసం రైల్వే వ్యవస్థను ఎందుకు చేయట్లేదు కేంద్ర సర్కార్ అనేది ఒక చర్చ జరుగుతుంది. మేము అభివృద్ధిలో థర్డ్ ప్లేస్కి ఎగబాకినాం, వరల్డ్లో మూడో ప్లేస్ మాదే ఎకనామీలో అని చెప్పుకుంటున్న కేంద్ర ప్రభుత్వం ఈ రైళ్లు కనీసం రైళ్లు పెంచే సౌలతులు కూడా లేదా. పేదోడు పోవాల్సిందే ఒక డబ్బనే, ఇక మిగతా వాళ్ళు పోయాల్సింది మొత్తం డబ్బాలే. మరి పేదోడు పోవాల్సింది ఆ జనరల్ బోగీల డబ్బాలు ఎందుకో ఇక్కడ నుంచి ఢిల్లీకి ఎందుకో జనరల్ బోగీలు ఉండవు, ఉండాలి కదా. మరి దీనిపైన అభివృద్ధి ఏదంటే ఎప్పుడు వెయిటింగ్ అయినా వాడు సామాన్యుడు ఎప్పుడు వెయిటింగ్ అయినా.